అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, నేనైతే ఈరోజు మార్కెట్కి వెళ్ళలేదండి. ఎందుకంటే మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా. సో మా మిర్చి తోట అయితే ఎరించడం జరుగుతుంది కాబట్టి నాకు కొంచెం ఇక్కడ కళ్ళంలో పని ఉంది కాబట్టి నేను వెళ్ళలేదండి. సో దానికైతే సారీ. సో ముందుగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే 2వ తారీఖు 4వ నెల అండి. 2వ తారీఖు 4వ నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 13,300 రూపాయలు అయితే చేశారు. సో కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే కొంచెం స్లో మార్కెట్ అని చెప్పుకోవచ్చండి. సో ఎందుకనంటే సో మెయిన్గా ఖరీదారులు ఎక్కువగా ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సో చాలా తక్కువ మంది ఖరీదారులు అయితే వస్తున్నారు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రానికి మంచి రేట్లలో పోతున్నాయి. సో డీలక్స్ మరియు మీడియం బెస్ట్లు వీటికైతే మంచి డిమాండ్ అనేది, అంటే డిమాండ్ అంటే సో ఉన్న వాటిలో వీటిని బాగా కొనుగోలు చేస్తున్నారండి. సో ముందుగా తేజ వచ్చేసి మనం కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి డీలక్స్లో అయితే చూసుకున్నట్లయితే 28 నుంచి 30 వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. 30, 31 చాలా రేర్ అండి, చాలా తక్కువ. అదేవిధంగా మీడియం బెస్ట్లు చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000 ఆ విధంగా ఎక్కువ అయితే మనకు 11,200, 300, 400 ఈ విధంగా, అంటే మీ యొక్క క్వాలిటీని బట్టి ఉంటుందండి. సో ఏది ఫిక్స్డ్ రేట్ అనేది ఉండదు. అదేవిధంగా మెతకలు కనుక చూసుకున్నట్లయితే సేమ్ ఎలాగ రోజు డైలీ మార్కెటే. సో 8,000 కాడ నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి ఎక్కువ 10,000, ఎక్కువ అయితే సేల్స్ అయితే 9,000, 9,500, 9,000 ఇవే ఎక్కువ మీడియం అంటే లో మెతకలకి అయితే అండి. సో ఇవైతే తేజ క్వాలిటీస్. అదేవిధంగా ఆర్మూర్ బెస్ట్లు, ఆర్మూర్ డీలక్స్ కనుక చూసుకున్నట్లయితే 12,500 అయితే డీలక్స్ క్వాలిటీ కొనుగోలు అయితే చేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసి 11,500 నుంచి 12,500 మధ్యలో అయితే 12,000 వరకు అయితే తీసుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా నెంబర్ 5 కనుక చూసుకున్నట్లయితే నెంబర్ 5 వచ్చేసి మనకు 12,300 వచ్చేసి బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు అండి. సో 341 లావులండి. సో లావులు వచ్చేసి మనకు 12,000 వచ్చేసి మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ తీసుకుంటున్నారు. సో కుల్లా అమ్మితే మాత్రానికి 150 రూపాయలు, 140 రూపాయలు, 130 రూపాయలు అండి. అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది ఏదైనా. సపోటా మిర్చి అండి. సో ఇది మొన్నటి వరకు నాకైతే తెలియదు. సో ఆ మిర్చి కూడా వస్తుంది, అది కూడా కారం కోసం అయితే యూజ్ చేస్తారంట. సో అవి రేర్గా వస్తున్నాయి అనమాట మార్కెట్కు. అవి కూడా వచ్చేసి మనకు క్వింటాల్ మార్కెట్లో వచ్చేసి కొనుగోలు అవ్వటం లేదు. సో కుల్లా అమ్ముకునేది ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకొస్తున్నారు. అవి వచ్చేసి మనకు ఒక కేజీ లెక్క అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి 120 నుండి 150 వరకు క్వాలిటీని బట్టి అది కూడా నడుస్తుందండి. అదేవిధంగా ఎల్లో గోల్డ్ అయితే ఏం రాలేదండి. బ్యాడ్గి రకాలు కూడా ఏం లేవు. అదేవిధంగా తాలు కనుక చూసుకున్నట్లయితే తాలు వచ్చేసి 3000 నుంచి 5500 వరకు హైయెస్ట్ ప్రైస్గా అయితే ఉంటుంది. సో దాంట్లో కూడా క్వాలిటీస్ని బట్టి అయితే కొనుగోలు అనేవి చేస్తున్నారండి. సో ఇంకేమైనా క్వాలిటీస్ కనుక మర్చిపోయింటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూసినట్లు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.